చైల్డ్ ఆర్టిస్టుగా తాను నటించిన మొట్టమొదటి చిత్రానికే జాతీయ పురస్కారాన్ని అందుకున్న ఈయన ఆ తరువాత జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని 3 సార్లు గెలుచుకున్నారు. భారతదేశపు నటుడు అయిన ఈయన బహుముఖ ప్రజ్ఞగల నటుడు. ప్రధానంగా దక్షిణ భారత చిత్రాల్లో, అందులోనూ ఎక్కువగా తమిళ చిత్రాల్లోనే నటించినప్పటికీ భారతదేశం అంతటా సుపరిచితుడే. ఆయన మరెవరో కాదండి, తన దశావతారాల విశ్వరూపం చూపించిన కమల్ హాసన్ గారు. ఈయన నవంబర్ 7, 1954లో తమిళనాడు రాష్ట్రం రామనాథపురం జిల్లాలో పరమక్కుల్లో డి శ్రీనివాసన్ రాజలక్ష్మి దంపతులకు కమల్ హాసన్ నాలుగో సంతానంగా జన్మించారు. ఈయన ఆఖరివాడు. కొడుకులందరికీ చివరి పదం హాసన్ అని వచ్చేలా పేరు పెట్టారు ఈ దంపతులు. అయితే తమ కుటుంబానికి ఎంతో ఇష్టమైన హాసన్ అనే ఒక మిత్రుడి పేరు పిల్లలకి వచ్చేలా పెట్టారు ఈ దంపతులు. కమల్ హాసన్ 3.5 ఏళ్ల పసివయసులోనే చిత్రరంగంలోకి ప్రవేశించారు. ఆయన మొదటి చిత్రం కలత్తూర్ కన్నమ్మ. ఈ సినిమా 1960 నాటి చైనీస్ చిత్రం నోబడీస్ చైల్డ్ నుండి తీసుకోబడింది. కలత్తూర్ కన్నమ్మ చిత్రానికి మొదట టి ప్రకాష్ రావు గారు దర్శకత్వం వహించారు. కానీ కొన్ని విభేదాల కారణంగా ఆయన సినిమాని మధ్యలోనే వదిలేస్తే ఆ తర్వాత భీమ్ సింగ్ గారు బాధ్యతలు స్వీకరించారు. ఇది కమల్ హాసన్కి తొలి చిత్రం. అయితే కలత్తూర్ కన్నమ్మ 1960 ఆగస్టు 12న రిలీజ్ అయింది. ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు కూడా చాలానే అందుకుంది. హాసన్ నటనకు ప్రత్యేక గుర్తింపు కూడా లభించింది. ఈ సినిమా ఆ రోజుల్లో 100 రోజులకు పైగా థియేటర్లో బ్రహ్మాండంగా ప్రదర్శించబడింది. అయితే ఈ సినిమా భారత ప్రభుత్వం చేత సర్టిఫికేట్ ఆఫ్ మెరిట్ను కూడా గెలుచుకుంది. మరియు కమల్ హాసన్ 6 సంవత్సరాల వయసులో రాష్ట్రపతి బంగారు పతక పురస్కారాన్ని కూడా గెలుచుకున్నారు. ఈ సినిమాని తెలుగులో మోగనోముగా, హిందీలో మైంచు ప్రాహుంగిగా పునర్నిర్మించారు. మోగనోములో ఏఎన్ఆర్ జమునా గారు జంటగా నటిస్తే, కలత్తూర్ కన్నమ్మలో సావిత్రి గారు, జెమినీ గణేశన్ గారు జంటగా నటించారు. వాళ్ళిద్దరి కొడుకుగానే కమల్ హాసన్ గారు నటించారు. అయితే బాల్యంలోనే ఆయన శాస్త్రీయ కళలన్నింటినీ నేర్చుకున్నారు. నూనూగు మీసాల వయసులోనే సినిమా నృత్య దర్శకుడిగా కూడా పనిచేశారు. అతి తక్కువ కాలంలోనే తన ప్రతిభ గురించి అందరికీ తెలిసేలా చేశారు కమల్ హాసన్. కమల్ హాసన్ నేపథ్య గాయకుడిగా కూడా శిక్షణ పొందారు. ఇటీవల కొన్ని చిత్రాల్లో పాటల రచయితగా కూడా పనిచేశారు. భరతనాట్యం ప్రదర్శించడంలో ఆయనకి ఆయనే సాటి. తమిళ చిత్రరంగంలో తిరుగులేని నటుడిగా ఎదిగారు కమల్ హాసన్. 1960లో కమల్ హాసన్ తన సినీ జీవితాన్ని కలత్తూర్ కన్నమ్మ అనే చిత్రంలో బాలనటుడిగా ప్రారంభించారు. అది ఆయనకి ఉత్తమ బాలనటుడిగా అవార్డు తెచ్చిపెట్టిన మొదటి సినిమాగా నిలిచింది. ఆ తర్వాత కూడా ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్, నాగేష్, జెమినీ గణేశన్ వంటి వారు నిర్మించిన చిత్రాల్లో బాలనటుడిగా చాలా సినిమాల్లోనే నటించారు. ఆ తర్వాత 1970లో కమల్ పూర్తి స్థాయి సినిమాల్లో నటించడం జరిగింది. తమిళ చిత్రాల్లోనే కాక ఆనాటి ప్రసిద్ధ మలయాళ దర్శకులు నిర్మించిన మలయాళ చిత్రాల్లో కూడా నటించడం మొదలుపెట్టారు. పూర్తి స్థాయి హీరోగా అవర్గల్, అవల్ ఓరు తొడరర్ కదై, సొల్లతాన్ నినైక్కిరన్, మానవన్, కుమార విజయం లాంటి చిత్రాల్లో నటించినప్పటికీ శ్రీదేవితో ఆయన నటించిన 16 వయదినిలే తెలుగులో 16 ఏళ్ల వయసుగా, చిత్రీకరించారు. ఈ చిత్రం 23 ఏళ్ల వయసులో యువ కథానాయకుడిగా మంచి పేరే తెచ్చిపెట్టింది కమల్ హాసన్కి. శ్రీదేవి తెర మీద ప్రసిద్ధ జంటగా మారి సుమారు 23 చిత్రాలు కలిసి నటించారు వీరి జంట. 16 వయదినిలే చిత్రం తర్వాత దర్శకుడు కె బాలచంద్రన్ నిర్మించిన మరో చరిత్ర అనే తెలుగు చిత్రంలో కూడా నటించారు. 1970 ఈ ప్రాంతంలో అన్ని విభిన్న పాత్రలను ఎంచుకునేవారు కమల్ హాసన్. వాటిలో ముఖ్యంగా వెంట్రిలోక్విస్ట్గా అవల్గల్ చిత్రంలో, అమాయకమైన పల్లెటూరి వాడిగా 16 వయనిదిలే సినిమాలో, డిస్కో జాకీగా ఇలమై ఊంజలాడగిరదు చిత్రంలో, వరుస హత్యల స్త్రీ హంతకుడిగా ఉన్మాది పాత్రలో సిగప్ప రోజక్కల్ చిత్రంలో, ఎత్తుపల్ల పల్లెటూరివాడిగా కళ్యాణ్ రామన్ చిత్రంలో, అల్లావుద్దీన్గా అలావుద్దీన్ అద్భుత విలకం చిత్రంలో విభిన్న పాత్రలను పోషించారు కమల్ హాసన్. ఇంకా 1980 వచ్చేసరికి దర్శకుడిగా ఆయన చేపట్టిన మొదటి చిత్రం శంకర్ లాల్. ఈ సినిమా చిత్రీకరణ జరుగుతున్న సమయంలోనే టిఎన్ బాలు దుర్మరణం జరిగింది. 1979లో కమల్ పలు క్లాసిక్ మాస్ చిత్రాలు నటించి మంచి స్టార్డమ్నే తెచ్చుకున్నారు. దీనికి ఎంజీఆర్, శివాజీ వంటి వారు సినీ రంగం నుండి తప్పుకోవడం కూడా తోడైంది. ఎంజీఆర్ చిత్రరంగం నుండి విరమించుకోవటం, 1977 తర్వాత 1990 వరకు శివాజీ చిత్రాలకు దూరంగా ఉండటం, ఇవన్నీ బాగానే కలిసొచ్చాయి కమల్ హాసన్కి. చిత్రరంగంలో ఉన్న పోటీని ఎప్పటికప్పుడు ఎదుర్కోవడానికి కమల్ హాసన్ తన చిత్రాల్లో విభిన్న కథలతో, విభిన్న పాత్రలతో ముందుకు దూసుకుపోయారు. ఈ దశకంలో నటించిన వివిధ పాత్రలేంటో చూద్దాం. అంధ వయోలిన్ విద్వాంసునిగా రాజపార్వాయి చిత్రంలో 27 ఏళ్ల వయసులో నటించారు కమల్. ఇదే కమల్ హాసన్ స్క్రీన్ ప్లే వహించిన తొలి చిత్రం. ఇదే తెలుగులో అమావాస్య చంద్రుడిగా కూడా వచ్చింది. శాస్త్రీయ నృత్య కళాకారునిగా సాగర సంగమం చిత్రంలో, ప్రేమలో పడే మానసిక వికలాంగిగా స్వాతిముత్యం చిత్రంలో, అజ్ఞాత పోలీసుగా కాకి చట్టే చిత్రంలో, 33 ఏళ్ల వయసులో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన అండర్వరల్డ్ డానుగా నాయకుడు చిత్రంలో, ఒక నిరుద్యోగ యువకుడు ఒక వారం పాటు భోగభాగ్యాలు అనుభవించే పాత్రలో మూకీ చిత్రమైన పుష్పక్లో, నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్గా సర్కస్లో మరుగుజ్జు బఫూన్గా, సరదాగా ఉండే మెకానిక్ పాత్రల్లో అపూర్వ సగోదరర్గల్ చిత్రంలో 35 ఏళ్ల వయసులో ఈ చిత్రానికి స్క్రీన్ ప్లే కూడా అందించారు కమల్ హాసన్. చెడ్డవాడు అయిన మేయర్గా ఇంద్రుడు చంద్రుడు తెలుగు చిత్రంలో. అయితే 1989లో విడుదలైన అపూర్వ సగోదరగల్ మూవీ తెలుగులో విచిత్ర సహోదరులుగా రిలీజ్ అయింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సుమారు 10 కోట్ల రూపాయలను వసూలు చేసిన మొదటి కమల్ చిత్రంగా నిలిచింది. అయితే 1997లో మరొక యాదృచ్ఛికమైన సంఘటన కారణంగా కమల్ తిరిగి దర్శకత్వం చేపట్టాల్సి వచ్చింది. చాచీ 420 తెలుగులో బామనే సత్యభామనే చిత్ర దర్శకుడు శంతను షేనోయి పనితనం నచ్చకపోవడంతో కమల్ మళ్లీ దర్శకుడిగా మారారు. అటుపై ఐరోపా చిత్ర విధానాలను అనుసరిస్తూ కమల్ నిజ జీవితానికి దగ్గరైన సహజ హాస్యం పండిస్తూ అనేక చిత్రాలను తీస్తూ వచ్చారు. అయితే ఈ చిత్రాల కారణంగా కొంతమంది అభిమానులను నిరాశపరిచిన నటుడిగా ఎంతో ఎత్తుకు ఎదిగారు కమల్ హాసన్. అయితే ఆ టైంలో ఆయన నటించిన ఫన్నీ మూవీస్ ఏంటంటే తమిళ హాస్య చిత్రమైన సతీ లీలావతిలో డాక్టర్ గాను, నలుగురి కవలలుగా హాస్య చిత్రమైన మైకిల్ మదన కామరాజన్ తెలుగులో మైకిల్ మదన కామరాజుగా రిలీజ్ చేశారు. కొన్ని విభిన్న పాత్రల్లో కూడా నటించారు కమల్. ప్రేమలో పడ్డ ఉన్మాదిగా గునా సినిమాలోను, గ్రామంలో స్థిరపడే ఆధునిక యువకుడిగా దేవర్ మగన్ తెలుగులో క్షత్రియపుత్రుడిగా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో 38 ఏళ్ల వయసులో రచించి నిర్మించిన చిత్రంగా నిలిచింది. గ్రామం నుంచి వలస వచ్చి పట్టణంలో కుటుంబాన్ని కోల్పోయే వ్యక్తిగా మహానది సినిమాలోను, ఒక విప్లవాత్మకమైన ఉపాధ్యాయుడిగా నమ్మవర్ తెలుగులో ప్రొఫెసర్ విశ్వం సినిమాలోను, ఉగ్రవాదాన్ని అణిచివేసే ప్రత్యేక పోలీసు అధికారిగా ద్రోహి తమిళంలో కురుదిప్పనల్ సినిమాలోను, ముసలి స్వతంత్ర సమరయోధుడిగా అతని లంచగొండి కొడుకుగా ద్విపాత్రాభినయం చేస్తూ ఇండియన్ తెలుగులో భారతీయుడు సినిమాలోను, 42 ఏళ్ల వయసులో ముసలి దాదిగా అవ్వై షణ్ముఖి తెలుగులో భామనే సత్యభామనే సినిమాలోను ఎన్నో విభిన్నమైన పాత్రలను పోషించారు కమల్ హాసన్. అయితే 1980లో మాదిరిగా 1990లో అతని చిత్రాలు అంతగా విజయవంతం కాలేదు. 1996లో విడుదలైన ఇండియన్, అవ్వై షణ్ముఖి సినిమాలు మాత్రం 200 మిలియన్లు వసూలు చేసి కమల్ను ఓ రేంజ్లో నిలబెట్టాయి. ఇంకా 2000 సంవత్సరం వచ్చేసరికి కమల్ హాసన్ బహుముఖ ప్రతిభ తెర మీద మాత్రమే కాకుండా తెర వెనుక కూడా అనేక విభాగాల్లో కనిపించడం ప్రారంభించారు. ఈ కాలంలో నటన మాత్రమే కాకుండా ఆయన దర్శకత్వం, రచన, కథా సంవిధానం, సంగీతం మొదలైన ఎన్నో విభాగాల్లో తనదైన శైలిని ప్రదర్శించారు కమల్ హాసన్. నటనలో విభిన్న పాత్రలు ఎన్నింటినో తనకు మాత్రమే సాధ్యమైన రీతిలో పోషించారు ఆయన. వాటిలో కొన్ని పాత్రలు ఏంటంటే కవల సోదరులుగా ఆలవందన్ తెలుగులో అభయ్గా రూపొందించారు. ప్రేమలో పడే గోటక బ్రహ్మచారిగా పమ్మల్కే సంబంధం అనే సినిమా బ్రహ్మచారిగా తెలుగులో రూపొందించారు. రసికుడైన విమాన చోదకునిగా పంచతంత్రం, వికలాంగుడైన మానవతావాదిగా అన్బే శివం తెలుగులో సత్యమే శివం, ప్రేయసి హత్యలో అన్యాయంగా ఇరికించబడి జైలు పాలైన మొరటి పల్లెవాసిగా విరుమాండి తెలుగులో పోతురాజుగా రూపొందించారు. సర్కస్లో పోరాటాలు చేసే బధీరుడుగా ముంబై ఎక్స్ప్రెస్, ముదురు వయసులో వైద్య విద్యను అభ్యసించే ఆకురౌడీ పాత్రలో వసూల్ రాజా ఎంబీబీఎస్ హిందీ చిత్రం మున్నాబాయ్ ఎంబీబీఎస్ ఆధారంగా ఈ సినిమా రూపొందించారు. తర్వాత తెలుగులో శంకర్ దాదా ఎంబీబీఎస్గా చిరంజీవి ఈ సినిమాను చేశారు. ప్రతిభావంతుడైన పోలీస్ అధికారి రాఘవన్ పాత్రలో వెట్టయాడు విలయాడు సినిమా తెలుగులో రాఘవన్గా రూపొందించిన సినిమా. ప్రతిదానికి భయపడే అమాయకుడైన పిరికివాడిగా తెనాలి చిత్రం. అయితే ఈ చిత్రం what about Bob అనే ఇంగ్లీష్ మూవీ ఆధారంగా రూపొందించిన సినిమా. అయితే 2000 సంవత్సరంలో విడుదలైన తెనాలి సినిమా కమల్ హాసన్ చిత్రాల్లో 30 కోట్లకు పైగా సాధించిన తొలి చిత్రంగా నిలిచింది. ఆ తర్వాత 2005లో వచ్చిన వసూల్ రాజా ఎంబీబీఎస్ సుమారు 40 కోట్లు సాధించగా, 2006లో వచ్చిన వెట్టయాడు విలయాడు సినిమా 45 కోట్లు సాధించి తమిళ బాక్స్ ఆఫీస్పై కమల్ హాసన్ ప్రభావం తగ్గలేదని నిరూపించాయి. కేంద్ర ప్రభుత్వం ఏటా బహుకరించే ప్రతిష్టాత్మకమైన ఉత్తమ నటుడి పురస్కారాన్ని కమల్ హాసన్ 3 పర్యాయాలు గెలుచుకున్నారు. ఆ సినిమాలు వరుసగా మూండ్రం పిరై, నాయకన్ తెలుగులో నాయకుడుగా, ఇండియన్ తెలుగులో భారతీయుడుగా ఈ సినిమాలకు గాను గెలుచుకున్నారు. అయితే ఈయన ఉత్తమ బాలనటుడిగా కూడా కేంద్ర ప్రభుత్వ పురస్కారాన్ని కలాతూర్ కన్నమ్మ సినిమాకు గాను గెలుచుకున్నారు. ఇవే కాకుండా సాగర సంగమం, స్వాతిముత్యం చిత్రాలకు కూడా వరుసగా 1983, 85లో ఆసియా చిత్రోత్సవాల్లో ఉత్తమ నటుడి బహుమతిని పొందారు. మరో ప్రతిష్టాత్మక ఫిలింఫేర్ బహుమతి ఆయన రికార్డ్ స్థాయిలో 18 సార్లు సొంతం చేసుకున్నారు. ఆయన నటించిన 6 చిత్రాలు భారతదేశం తరపున అధికారికంగా ఆస్కార్ బహుమతికే పంపబడ్డాయి. భారత ఉపఖండంలో మరే నటుడు నటికి ఈ గౌరవం దక్కలేదని చెప్పుకోవాలి. 1990లో కేంద్ర ప్రభుత్వం కమల్ హాసన్కు పద్మశ్రీ బిరుదుతో గౌరవించింది. 2005లోని మద్రాసులోని సత్యభామ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. 2014లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. 3 దశాబ్దాలకు పైబడిన నట జీవితంలో కమల్ హాసన్ మొత్తం 171 అవార్డులను సొంతం చేసుకున్నారు. తమిళ సినిమాకు చేసిన సేవలకు గాను తమిళనాడు ప్రభుత్వం ఆయన్ను కలై మామని అంటే కళాకారుల్లో మాణిక్యం అనే బిరుదుతో సత్కరించింది. 1981 నుండి కమల్ నిర్మాతగా కూడా మారారు. అయితే రాజ్ కమల్ పతాకంపై సినీ నిర్మాణం ప్రారంభించారు కమల్ హాసన్. నిర్మాతగా ఆయన మొదటి చిత్రం రాజపార్వై. ఆ తర్వాత రాజ్ కమల్ సంస్థ నుండి అపూర్వ సహోదరగల్, దేవర్ మగన్, మగలిర్ మట్టం, కురుతిప్పునల్, విరుమాండి, ముంబై ఎక్స్ప్రెస్ లాంటి మంచి చిత్రాలే రూపొందించారు. కమల్ హాసన్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన మరుదనాయకం దశాబ్దంన్నర పైగానే నిర్మాణంలో ఉంది. 19వ శతాబ్దపు మదురై నగరవాసి అయిన స్వతంత్ర పోరాట యోధుడు యూసఫ్ ఖాన్ సాహెబ్ గురించిన ఈ చిత్ర నిర్మాణం రెండవ ఎలిజబెత్ రాణి చేతుల మీదుగా మొదలైంది. 2005లో కమల్ హాసన్ రాజ్ కమల్ ఆడియో పేరుతో ఆడియో వ్యాపారంలో కూడా ప్రవేశించేశారు. ఆ మరుసటి ఏడాది ఆయన సంస్థ మద్రాసులో మల్టీప్లెక్స్ సినిమా థియేటర్ల నిర్మాణం కూడా చేపట్టింది. ఇంకా కమల్ హాసన్ వ్యక్తిగత జీవితం గురించి చూస్తే కమల్ హాసన్ ఫస్ట్ వాణి గణపతి అనే ఆమెను వివాహమాడారు. ఆ తర్వాత సారికతో తన జీవితాన్ని పంచుకున్నారు. వీరికి శృతి, అక్షర అనే ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఇప్పుడు సారిక నుండి విడిపోయారు. ఆ తర్వాత ప్రముఖ సినీ నటి అయిన గౌతమితో సహజీవనం సాగించారు. ఇప్పుడు వారిద్దరు కూడా విడిపోయారు. 2016లో గౌతమి తను విడిపోతున్నట్లు ప్రకటించారు. అయితే సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా కమల్ హాసన్ ఎక్కువగానే పాల్పంచుకుంటారు. అయితే తన అభిమాన సంఘాలను సమాజానికి సేవ చేసే సేవా సంస్థలుగా మార్చిన మొదటి నటుడు కమల్ హాసన్ అనే చెప్పుకోవాలి. తన అభిమానుల ద్వారా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయన పుట్టినరోజున ఆయన అభిమానులంతా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇంకా మొదటి నుంచి కమల్ హాసన్ సినిమాలు సంచలనాలకే కాక వివాదాలకు కూడా కేంద్ర బిందువులుగా ఉంటున్నాయి. 1992లో విడుదలైన తేవర్ మగన్ సినిమా తెలుగులో అనువాదమైన క్షత్రియపుత్రుడిగా ఈ సినిమా తేవర్ కులస్తుల్లోని హింసాత్మక ప్రవృత్తిని గొప్పగా చూపించిందన్న ఆరోపణపై వివాదాలు చెలరేగాయి. ఈ సినిమాలోని తొలిపాట తేవర్ కులాన్ని, ఆ కులస్తుల పౌరుషాలని పొగుడుతూ ఉండడంతో, బహిరంగంగా వారు వినిపిస్తుండడంతో ఇతరులపై ఆధిక్య సూచనగా ప్రదర్శించడం వంటివి సమాజంలోని వివాదాలను రేపేందుకు పనికివచ్చాయని భావించారు. ఇంకా 2000వ సంవత్సరంలో విడుదలైన కమల్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హే రామ్ చిత్రం చాలా వివాదాలకే మూలబీజమైంది. స్వాతంత్ర్యానంతరం మహాత్మా గాంధీ హత్య వరకు జరిగిన పరిణామాల అన్ని నేపథ్యంలో నిర్మించిన చారిత్రక అంశాలతో కూడిన చిత్రం ఇది. ఈ చిత్రంలో మహాత్మా గాంధీని తక్కువ చేసి చూపారని కాంగ్రెస్ నాయకులు భావించగా, స్వాతంత్రోద్యమంలో తమ పాత్రని కించపరిచారని సంఘ్ పరివార సంస్థలు ఆరోపించాయి. 2002 నాటి పంచతంత్రం సినిమాలోని ఓ పాటకు సెన్సార్ బోర్డు నుంచి వ్యతిరేకత వ్యక్తమైనప్పుడు సమస్యలు ఎదురయ్యాయి. చివరికి ఆ పాటను తీసివేసి సినిమా విడుదల చేశారు. సంధియర్ అన్న పేరుతో ఓ సినిమాని చిత్రీకరిస్తున్నప్పుడు పుతియ తమిళగం సంస్థ నాయకుడు కె కృష్ణమూర్తి, ఇతర దళిత సంఘాలు తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేశాయి. తేవర దళిత కులస్తుల మధ్య విభేదాలు, హింసాత్మక ఘటనలు నమోదైన దృష్ట్యా తేవర కులస్తుల ఆభిజత్యానికి, వారి హింసా ప్రవృత్తికి ఆ పేరు ఉత్తేజం కలిగిస్తుందని దళిత నాయకులు ఆరోపించారు. తన చిత్ర బృందానికి రక్షణ కల్పించాలని స్థానిక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ని కమల్ హాసన్ కలవగా, తర్వాత విస్తృత ప్రజానికం భద్రతా దృష్ట్యా కల్పించలేమని ఆయన్ని తిరస్కరించారు. ఆనాటి ముఖ్యమంత్రి జయలలితను కమల్ హాసన్ స్వయంగా కలిసి మాట్లాడి భద్రత తెచ్చుకున్నారు. అలాగే సినిమా పేరును విరుమాండిగా మార్చి 2004లో ఈ చిత్రాన్ని విడుదల చేశారు. 2004లోనే విడుదలైన వసూల్ రాజా ఎంబీబీఎస్ సినిమా పేరు తమ వృత్తిని కించపరిచేదిగా ఉందని ఈరోడ్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ తరువాత 2005 నాటి ముంబై ఎక్స్ప్రెస్ సినిమాపై భాషాభిమానులు వ్యతిరేక ప్రదర్శనలు కూడా చేశారు. తమిళ సినిమాకు ఇంగ్లీష్లో పేరు పెట్టడాన్ని నిరసిస్తూ సాగిన ఈ ఆందోళనకు పీఎంకే నేత, తమిళ భాషా పరిరక్షణ ఉద్యమానికి ఆద్యులైన ఎస్ రామదాసు నేతృత్వం వహించారు. ఆ తరువాత 2010 నాటి మన్మథన్ అంబు తెలుగులో మన్మథ బాణంగా రిలీజ్ అయిన ఈ సినిమాలోని ఒక పాటలో సాహిత్యం హిందూ మక్కల్ కచ్చి వారి హిందూ మతాన్ని కించపరిచేదిగా ఉందంటూ ఆందోళన చేశారు. పాటను తొలగించాక సినిమా విడుదలైంది. విశ్వరూపం సినిమా ఇస్లాం మతాన్ని తక్కువ చేసి చూపించిందని ఆరోపణలు రాగా తమిళనాడు ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తవచ్చు అంటూ సినిమాను నిషేధించింది. కొన్ని దృశ్యాలను తొలగించి కొన్ని సంభాషణలను మ్యూట్ చేసేందుకు కమల్ అంగీకరించాక దాదాపు విడుదలైన 22 రోజులకు ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తివేసింది. 2015లో విడుదలైన ఉత్తమ విలన్ చలనచిత్రం క్లైమాక్స్ పాట హిందువులను అవమానిస్తుందని ఆరోపిస్తూ విశ్వ హిందూ పరిషత్ సినిమాను నిషేధించాలని ఆందోళన చేసింది. సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ ఒక ఫ్రెంచ్ ఫోటోగ్రాఫర్ చిత్రాన్ని కాపీ చేసినట్టు ఉందని గొడవ చెలరేగితే ఆ చిత్ర యూనిట్ మొత్తం ఆ పోస్టర్లో చూపిన తెయ్యం అన్నది 1000 సంవత్సరాలకు పైగా వయసున్న భారతీయ కళ అని, దాన్ని వేరెవరి నుంచో కాపీ చేయాల్సిన అవసరం తమకు లేదని స్పష్టీకరణ చేశాయి. అయితే కమల్ హాసన్ తన సినీ జీవితాన్ని 1960 నుంచి తమిళ చిత్రరంగ ప్రవేశం చేయగా 1962లో మలయాళంలో, 1977లో బెంగాలీ, కన్నడ, తెలుగు, హిందీ చిత్రాల్లో సినీ రంగ ప్రవేశం చేశారు. ఇటువంటి గొప్ప నటుడికి ఇంకా మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.